H T C Desire H D phone మనం ఇప్పుడు చూస్తున్నాం. Complete Android Android two point two operating system ఆధారంగా పనిచేసే ఈ phone ఈ ఫోన్లో మనకి eight G B memory card upgrade చేసుకోవచ్చు. అలాగే ఎయిట్ మెగాపిక్సెల్స్ కెమెరా, దాదాపు వన్ ల్యాక్ ప్లస్ అప్లికేషన్స్ మనకి ఆండ్రాయిడ్ మార్కెట్ ద్వారా అవైలబుల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఈ phone ఈ ఫోన్ను సెన్సిటివ్ అనే సెన్సిటివ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఈజీగా మనం స్క్రోల్ చేస్తూ ఉండొచ్చు. అలాగే phone ఫినిషింగ్ కానీ కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్తో అది చూస్తానికి చాలా ఇంప్రెసివ్గా ఉంటుంది. అలాగే ఎయిట్ మెగాపిక్సెల్స్ కెమెరా అనేది ఈ ఫోన్లో మనకి అవైలబుల్ అయ్యే అద్భుతమైన ఫీచర్. అలాగే HTC బ్రాండింగ్ అయిన సెన్స్ HTC సెన్స్ టెక్నాలజీ ఉండటం అన్నదే కామన్గా అందరూ HTC లవర్స్ ఇష్టపడే ఫీచర్. అలాగే లైవ్ వాల్ పేపర్స్ మనం సెట్ చేసుకోవచ్చు. దీని ద్వారా వందలాది లైవ్ వాల్ పేపర్స్ మనకి దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. అంటే లైవ్ వాల్ పేపర్స్ అంటే ఒక యానిమేటెడ్ వాల్ పేపర్స్ అని మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ స్క్రీన్ డిస్ప్లే అనేది సూపర్ ఎల్సిడి డిస్ప్లేతో అవైలబుల్ అవుతూ ఉంటుంది. చూడండి, లైవ్ వాల్ పేపర్ అనేది మనకి ఒక వాటర్ వాటర్ అనేది మూవ్ అవుతున్నట్లుగా మనకు కనపడుతూ ఉంది. అలాగే రకరకాల ఎన్విరాన్మెంట్స్కి తగ్గట్టుగా మనం సీన్స్ని సెట్ చేసుకోవచ్చు. బిజినెస్ ఎన్విరాన్మెంట్కి తగ్గట్లుగాను అలాగే రకరకాల ఎన్విరాన్మెంట్స్కి తగ్గట్లుగా సీన్స్ని సెట్ చేసుకోవచ్చు. అలాగే గెట్ మోర్ అనే ఆప్షన్ ద్వారా మనం మరిన్ని ఎక్కువ సీన్స్ని ఇంటర్నెట్ ద్వారా పొందడానికి అవకాశం ఉంటుంది. సో మన అకౌంట్తో సైన్ ఇన్ అయ్యేసి మనం అలాగా మరిన్ని సీన్స్ని పొందొచ్చు. అలాగే హోమ్ స్క్రీన్కి వెళ్ళటం ద్వారా మెనూలో చూస్తే కనుక మెయిన్ మెనూలో number of applications, predefined applications available అవుతూ ఉంటాయి. వాటితో పాటు ఆండ్రాయిడ్ మార్కెట్ ద్వారా వన్ ల్యాక్ ప్లస్ అప్లికేషన్స్ మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్ మార్కెట్ రీసెంట్గా అప్డేట్ చేయబడింది. దాని ఇంటర్ఫేస్ కూడా మనకు పై భాగంలో గ్రీన్ కలర్లో ఉండి ఇంపార్టెంట్ అప్లికేషన్స్ అన్నీ మనకు అక్కడ కనపడుతూ ఉంటాయి, రిఫ్రెష్ అవుతూ ఉంటాయి. అప్లికేషన్స్, గేమ్స్, my applications అని మూడు రకాల ఆప్షన్స్ అవైలబుల్ అవుతాయి.
మై అప్లికేషన్స్లో మనం ఇన్స్టాల్ చేసుకున్న అప్లికేషన్స్ అలాగే మనం పర్చేజ్ చేసిన అప్లికేషన్స్ కనపడుతూ ఉంటాయి. ఇక్కడ for example talking Tom cat అనే అప్లికేషన్ని ఇంతకుముందే కొనున్నాం. అది just forty five forty seven rupees మనకి దొరుకుతూ ఉంది. సో దాన్ని ఇన్స్టాల్ చేసుకున్నాం కాబట్టి అది మై అప్లికేషన్స్లో అవైలబుల్ అవుతూ ఉంది. బ్యాక్ కొట్టామంటే కనుక అప్లికేషన్స్ అనే దాంట్లో రకరకాల లిస్టింగ్ అనేది అవైలబుల్ అవుతుంది. ఆల్ అప్లికేషన్స్ అని, బిజినెస్ అప్లికేషన్స్ అని కేటగిరైజ్ చేసుకోవచ్చు, చేయబడి ఉంటుంది. అలాగే టాప్ దాంట్లో top paid, top free, just in అని, అంటే ఇప్పుడే మనకి అవైలబుల్ అవుతున్న అప్లికేషన్స్ జస్ట్ ఇన్లో అవైలబుల్ అవుతాయి. ఇలా complete Android two point two operating system యొక్క పూర్తి బెనిఫిట్ను పొందడానికి మనకి ఈ H T C Desire H D phone మనకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. కంప్లీట్ అసలు ఈ ఫోన్ని చూశారంటే, వాడి చూశారంటే కనుక ఇక ఈ పర్టికులర్గా స్మార్ట్ ఫోన్ లవర్స్, అలాగే ఒక పీసీ లెవెల్లో ఒక ఫోన్ వాడాలనుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా వేరే బ్రాండ్కి అనేది.